హాయ్ అండి. ఈరోజు మనం కార్తీక మాసంలో చేసుకునే సత్యనారాయణ స్వామి వ్రతానికైనా లేదా పడిపూజకైనా ఇలా పండ్లతో పంచామృతాన్ని తయారు చేసుకుంటాం కదా. ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను రండి. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్లోకి ఫ్రెష్ కర్డ్ తీసుకోండి. తర్వాత ఇందులోకి పంచదారను వేయండి. తర్వాత హనీని వేసుకోండి. తర్వాత ఇందులో కొంచెం పాలను పోసేసేయండి. ఇలా బాగా మిక్స్ చేసేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి ఫ్రూట్స్ని వేసుకోండి. ఇక్కడ నేను apple, banana, orange, pomegranate, grapes, అదేవిధంగా డేట్స్ వేస్తున్నాను. కొన్ని క్యాష్యూస్ వేస్తున్నాను. ఇలా వేసుకున్న తర్వాత కొంచెం ఇలాచీ పౌడర్ కూడా వేసేసుకోండి. ఇవన్నీ వేసేసుకొని తర్వాత ఇందులోకి పచ్చకర్పూరం చిటికెడు వేయండి. తర్వాత ఆవు నెయ్యిని వేసి బాగా మిక్స్ చేసేసుకోండి. ఇలా బాగా చక్కగా మిక్స్ చేసేసుకొని ఇది ఇంకా స్వామివారికి నైవేద్యంగా పెట్టి మనం భక్తులకి ప్రసాదంగా పంచడమే. అంతే అండి. ఇలా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. Thanks for watching.